ఇప్పుడు మేము కొత్తగా స్టార్ట్ చేసిన ఈ కంపెనీ బ్లేజప్ AI అనే కంపెనీలో ఇది AI. ఇప్పుడు మీరంతా వింటున్న, మీరు అడిగారు కదా ఏఐని, AI infrastructure for example different different LLMs ఉంటాయి. ఓపెన్ ఏఐ కావచ్చు, క్లాడ్ కావచ్చు, అలా అలా మెనీ ఉన్నాయి మంచి LLMs which provide base infrastructure. ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని యూజ్ చేసి ఒక థౌజండ్స్ ఆఫ్ కంపెనీస్ వస్తాయి, అప్లికేషన్స్, మంచి మంచి అప్లికేషన్స్ రాసేది. వాటిల్లో మేము కూడా ఒక కంపెనీ.
సార్.
ఓకే, సో ఈ మార్పు ఏదైతే AI తీసుకొస్తున్న మార్పులో ఆ మార్పుని తొందరగా గ్రాస్ప్ చేసి దాన్ని ఏ విధంగా వాడుకొని కంపెనీస్కి ఉపయోగపడే ఎస్పెషల్లీ ఎంటర్ప్రైజ్ సాఫ్ట్వేర్, అంటే మిడ్ సైజ్ ఎంటర్ప్రైజెస్కి ఏ విధంగా మేము రాసే అప్లికేషన్ యూస్ అవుతుంది అనేది ఆలోచించి ప్లాన్ చేసాము.
సార్. సార్. సార్.
ఇది ఎనీ మిడ్ సైజ్ కంపెనీకి ఒక 6 to 7 departments ఉంటాయి.
అవును.
HR కావచ్చు, ఫినాన్స్ కావచ్చు, ఆపరేషన్స్ కావచ్చు, IT కావచ్చు, వేరియస్ డిపార్ట్మెంట్స్. ఆ డిపార్ట్మెంట్స్ అన్నింటిలో వేరు వేరు సాఫ్ట్వేర్లు వాడకుండా ఒక యూనిక్ సాఫ్ట్వేర్ తోటి AI యూస్ చేసి ఒక సొల్యూషన్.